తలుపు దగ్గర ఇంటికి రాయి తీసుకుని నా దగ్గరకు వచ్చారు నా దగ్గరకు వచ్చి నా దగ్గర కూర్చుని ఆ ఇటుకు రాయి పెట్టి నా గుండెల మీద కొట్టడం ప్రారంభించారు ఎప్పుడైతే రాయి పెట్టి గుండెల మీద కుదుతున్నారో పైన చర్మం మొత్తం పగిలిపోయి రక్తం కారిపోతుంది పది దెబ్బల వరకు భయంకరమైన బాధ తట్టుకోలేనంత బాధ విపరీతం కూర్చో చర్మం అంతా పగిలిపోతుంది రక్తం కారిపోతుంది పెరిగి ఎలా పడిపోతుందో అలా నేను బోర్లాగా పడిపోయాను ఎప్పుడైతే నేను బోర్లాగా పడిపోయానో ఆయనకి ఎంత బలం ఉంది అంత బలం తోటి ఒకే ఒక డబ్బా వేసారంటే అది వేడి వేడివే పెన్ను పోసు అడ్డంగా గోడలు నిజంగా మన దేవుడు గొప్పవాడు కనుక నన్ను బ్రతికించాడు కానీ లేకపోతే పెన్ను పోసు నేను ముక్కలు అయిపోవాల్సింది ఆ బాధలు భరించలేక మళ్ళీ అరుస్తూనే వెలికిలా తిరిగాను ఎప్పుడైతే వెల్లికిలా తిరిగాను ఛాతి దగ్గర నుంచి మోకాళ్ళ వరకు ఎక్కడ అవకాశం ఉంటే అక్కడ అదే గొడవలు పెట్టినరిగేస్తున్నారు ఇటు అరుగుతుంటే అటు తిరుగుతున్నాను అటు అరుగుతుంటే ఇటు తిరుగుతున్నాను అనుకోకుండా ఒక గొడ్డలు దెబ్బ వచ్చి కరెక్ట్ గా నా ఎడమ వైపు ఉన్న మోకాళ్ళలో దిగిపోయిందండి గొడ్డలు ఎప్పుడైతే గొడ్డలు మోకాల్లో దిగింది ఇంకా మరింత అరుస్తూనే కుడివైపు తిరిగి తిరిగిపోయిన వెంటనే ఇంకొక బలమైన దెబ్బ పడింది అది పడ్డం పడ్డం ఈ కుడివైపు ఉన్న డొక్కలో నుంచి లోపల ఉన్న వరకు వెళ్ళిపోయింది ఎలా వెళ్ళిందుకు తిరిగి లాగుతుంది గొడ్డలు రావట్లేదు బట్టలు పట్టేసింది ఇప్పుడు నా పరిస్థితి ఎలా ఉందంటే మనం కోడిని గనక మెడగోసి ప్రక్కన వదిలేస్తే ఎలా తన్నుకుంటుంది అంతకంటే భయంకరంగా నేను తన్నుకోవడం ప్రారంభించాను ముఖ్యంగా నాకు కళ్ళు కనపట్లేదు కళ్ళ రక్తం పడిపోయింది ఏం జరుగుతుంది నాకు తెలియదు ఇల్లంతా అలా కొట్టుకుంటూనే ఉన్నాను